మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేటలో పర్యటించారు. పలు ఆలయాల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. రంగనాయక్ సాగర్లోకి నీటి విడుదల అయిన తర్వాత తొలిసారి హరీష్ రావు రంగనాయక్ సాగర్ను సందర్శించారు. నీటి పంపింగ్ జలదృశ్యాన్ని చూసి సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట నియోజకవర్గ రైతాంగానికి రంగనాయక్ సాగర్ గొప్ప వరమని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం రంగనాయక్ సాగర్లో 2.3 టీఎంసీల నీరు ఉన్నాయని, 3 టీఎంసీల నీటిని నింపాలని ఇరిగేషన్ అధికారులను ఫోన్ ద్వారా హరీష్ రావు కోరారు. అలాగే రంగనాయక్ సాగర్ నుండి నీటిని కాలువల ద్వారా వెంటనే విడుదల చేయాలని అన్నారు. సిద్దిపేట పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్ చౌరస్తాలో శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయ విగ్రహం ప్రతిష్ఠా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు. అలాగే ఆలయ అభివృద్ధికి తన వంతుగా 2 లక్షల రూపాయల చెక్కును హరీష్ రావు కమిటీ సభ్యులకు అందించారు. సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల గ్రామంలో శ్రీ ముత్యాల పోచమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గ్రామంలో అందరూ కలిసి నిర్వహిస్తున్న ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్టలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో పొన్నాల గ్రామం దినదినం అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
దేవాలయాన్ని అత్యంత అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గ్రామ పెద్దలు, అన్ని కులాల పెద్దలు, గ్రామ ప్రజలందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ ముత్యాల అమ్మవారి దయతోని మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలని ఈ దేవాలయాన్ని మరి బాధ్యత తీసుకొని పూర్తి చేసినటువంటి శ్రీనివాస్ గారు, ఇంకెవరున్నారు, యాదగిరి గారు, స్వామి గారు, శ్రీనివాస్ గారు, కోటేశ్వర్ గారు, కేకే రావు గారు, యాదిరెడ్డి గారు, సంపత్ గారు, మరి కనకయ్య గారు, అన్ని కులాల పెద్దలు, ఈ దేవాలయ నిర్మాణానికి సహకరించినటువంటి దాతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పొన్నాల గ్రామం ఇంకా దినదినాభివృద్ధి జరగాలి, ఇంకా బాగా ముందుకు పోవాలని ఆ ముత్యాల అమ్మవారిని నేను మనసారా ప్రార్థిస్తూ అందరికీ శుభాకాంక్షలు.